సరే నేను ఈ కాలు బాగుంది కదా.
నొప్పి వచ్చేస్తుంది మేడం అది. కొద్దిగా నడిచే.
అప్పుడు ఏర్పేడు దగ్గర ఇన్సిడెంట్ లారీ.
అంటే ఆయనకి మొన్న ఈ మధ్య కాబట్టి, సపోజ్ 1 ఇయర్ అవుతుంది కాబట్టి ఆయనకి అంత.
1 ఇయర్ కాదు, 7 ఏళ్ళు పైన అవుతుంది.
మరి ఎందుకని అలవాటు అవుతుంది కదా ఉండే కొన్ని కాలు.
ఏర్పేడు దగ్గర యాక్సిడెంట్.
మేడం.
కాలు ఉండే కొంది అలవాటు అవుతుంది మీరు నడిచేదానికి.
నొప్పి వచ్చేస్తుంది, ఇక్కడ మెడికల్ కన్నా వచ్చేస్తుంది, ఫుల్ టూ లాగుతుంది.
ఎక్కడికి పోతాం?
ఎందువల్ల? మరి షుగర్ ఉన్నదని చూపించిన, షుగర్ లేదు మేడం. ఈ మధ్య కళ్ళు తిరిగి పడిపోయినా, అక్కడే కూర్చొని పడిపోయింది.
బీపీ.
ఏమో చూస్తే బీపీ ఎక్కువైపోయినది, టెన్షన్లో ఉండవు, అట్లా తిరుగుతా ఉంటా ఉంటా అయితే బాగుంటుంది అని.
బాలాజీ హాస్పిటల్ పోతే.
ప్రజెంట్ అయితే మీరు మామూలుగా వెళ్ళటానికి మేము వీల్ చైర్ సహాయం చేయగలం. తర్వాత మేము అవకాశాన్ని బట్టి మీకు బ్యాటరీ సైకిల్ అందజేస్తాం.
సరే సరే
ఇప్పటికిప్పుడు అంటే మా దగ్గర కూడా ఉండవు
సరే
సరే సరే.
కాబట్టి
మేడం, ఎప్పటికైనా ఆ సహాయం చేయండి.
సరే కావాలంటే ప్రస్తుతానికి ఊర్లో తిరగచ్చు కదా.
ప్రస్తుతానికి మీరు వెళ్ళటానికి వెళ్ళచ్చు.
వీల్ చైర్ మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
పోతారు.
నేను కూడా ఎవరు తోయాల్సిన పని లేదమ్మా. చేతులు బాగున్నాయి కదా, ఆ చేతులతో మీరే చేసుకుని వెళ్ళండి.
బాగుంది.
ప్రతి చోటికి నేను కూడా వీల్ చైర్లోనే వెళ్తాను.
ఎట్లా తిప్పుకుంటా వల్ల?
లేదు, అది ఇలా చేత్తో అంటే వెళ్ళిపోద్ది. దాని పైన గాన్ పైన వీలు ఉండదు.
సైడ్ కూర్చుంటాము, సైడ్ గాలి ఉంటుంది, సైడ్ గాలి తిప్పుతుంటే ముందుకు వెళ్ళిపోతుంది. వెనక్కి రావచ్చు, ముందుకు రావచ్చు, నువ్వే వెళ్ళొచ్చు.
నువ్వే ఇట్లా తిప్పుకోవచ్చు అని.
దానికి ఒక మనిషి సపోర్ట్ అవసరం లేదు.
సరే సరే.